హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లత రంగనాథ్. ఇవాళ మంచి వ్లాగ్ అండి. కీసరగుట్ట దేవాలయం, చేర్యాల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, ఇంట్లో చేసిన లక్ష్మీ సత్యనారాయణ వ్రతం
ఘోరః దివ్యర్యోధ ప్రణమోస్తుతే ప్రత్యక్ష దీపారాధన సమర్పయామి.
లేలే పండుగ కూడా పెట్టలే పూజ అండి. చూడండి, అమ్మాయి అబ్బాయితో చేయించారు ఇంట్లో.
ప్రత్యక్ష దీపారాధన సమర్పయామి. దేవీం వాచామజనేంద్రదేవాస్పాం విశ్వరూపాః పశవోందిధానోమంత్రే సమోజిందుహాన ఆరంభోష్టో విఘ్నరాజో గణాధిప ధూమ్రకే దుర్గణాధ్యక్ష పాజింద్రో గజాన వక్రతుండ శోభగణో హేరంబః స్కంధ పూర్వజ షోడహేతాయ నామాని యప్పటే శృణుయాదవే విద్యారంభే వివాహే చ ప్రవేశే సవేదా సంగ్రామే సర్వకార్యేషు.
మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూచిన ఫలము. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా.
మరుసటి రోజు మేము కీసరగుట్టకైతే వెళ్ళాము. ఒక మినీ బస్సు అరేంజ్ చేసుకొని అక్క వాళ్ళ తరపు వాళ్ళు, మేము అందరం కలిసి, అంటే బావాళ్ళ తరపు వాళ్ళు, అక్క అంటే మేము మా మేము అందరం కలిసి వెళ్ళామన్నమాట.
చాలా అరుస్తున్నావు.
మా వాళ్ళందరూ దిగుతున్నారు.
వీడియో అత్తమ్మ టైం పాస్ పాపం.
చేచి అక్క, వదిన, అక్క వాళ్ళ మరిది, వాళ్ళ వైఫ్, బావ వాళ్ళ వైఫ్,
మూతలు అది బ్లూటూత్ చేయరా చెప్తా అందరికి.
పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, నేను, మా అబ్బాయి, అన్న, వదిన, పిల్లలు అందరూ, చుట్టాలు చాలామంది, ఒక ఎయిటీన్ ట్వంటీ మెంబర్స్ అనుకుంటా. ఇదండి temple, Lakshmi Narasimhaswamy temple, Cheeryal, Medchal district. ఇక్కడ వసతి గదులు ఉంటాయి. టెంపుల్ లోపలికి ఇక్కడ అన్నీ ఇంకా పెట్టుకుని అమ్ముతున్నారు దీపాలు అన్నీ. ముందర రావి చెట్టు ఉంది, అక్కడ వెలిగిస్తున్నారు. మా వాళ్ళందరూ వెలిగించిండ్రు. నేను ముందరికెళ్ళి అక్కడ కోనేరు ఉంటుంది అన్నమాట. విష్ణువు శయన అంటారు, శయన మందిరం అంటే శయన మందిరం కాదు, లక్ష్మీ విష్ణువు ఉన్నారు అక్కడ.
అక్కడ ఇవి ఉంటాయండి, నక్షత్ర తాబేలు. ప్రతి విష్ణు ఆలయంలో కోనేరులో నక్షత్ర తాబేలు ఉంటాయి. ఇక్కడ కూడా ఉంటాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ వాటర్ ఉండింది, ఇప్పుడు లేవు. ఇంకా తాబేలన్నీ ఇంకా అక్కడ ఎండ కోసం బయటకు వచ్చి కూర్చున్నాయి. శేషపాన్పు పైన ఉన్న విష్ణుమూర్తి ఇక్కడ అన్నీ అవే తా తాబేలండి. దాని తర్వాత అంటే రాజగోపురం ముందు కూడా చిన్న బావిలాగా ఏర్పాటు చేసి దానికి ఫెన్సింగ్ వేసిండ్రు. <coughs> తాబేలు ఉన్నాయి అక్కడ కూడా చిన్న చిన్నవి. కాకపోతే ఫెన్సింగ్ వేసిండ్రు, అదేమో ఓపెన్లో ఉంది, ఇక్కడేమో ఫెన్సింగ్ వేసిండ్రు. ఇంకా కోనేరు లేకుంటే ఎవరు వెళ్ళలేరు. ఇక్కడ ఏమన్నా ఏమన్నా ఇవి జంతువులు ఏమన్నా ముడతాయి అన్నట్టు వేసిండ్రు అనుకుంటా. లోపలికైతే గోపురం దాటిన తర్వాత కొద్ది వరకు తీసానండి. తర్వాత ఇంకా మనకు ఇవ్వరు కదా, పర్మిషన్ ఇవ్వరు కదా, లోపల వరకు అయితే తీసాను. లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ క్యూ లైన్ వరకు తీసాను. చాలా బాగుంటుందండి, చాలా మహిమ గల దేవుడు లక్ష్మీనరసింహస్వామి. వెనక అమ్మవారి గుడి ఉంటుంది, ఇక్కడ ముందు అయ్యవారి. ఫస్ట్ అయితే వినాయకుడు. చాలా బాగుంటుంది టెంపుల్. అంటే మా బావగారు మొక్కున్నారనమాట, అమ్మాయి అబ్బాయి పెళ్లి బట్టల పైన తీసుకొస్తాను, అందుకే తీసుకొచ్చారనమాట అక్కడికి దర్శనం చేయిస్తాను. అన్ని క్యూ లైన్స్ అండి. ఇంకా ఆ రోజు ట్యూస్డే అనుకుంటా, అందుకే ఎవరు లేరు, ఎక్కువ రష్ లేదు. కార్తీక మాసం అందరి దేవుడి దర్శనాలు అయిందండి. శివయ్య, లక్ష్మీనరసింహస్వామి, ఆంజనేయ స్వామి, కార్తీకంలో చాలా శుభప్రదంగా అన్ని దేవుళ్ళ దర్శనాలు అయింది. అన్ని అందరి దేవుళ్ళ దగ్గర దీపాలు పెట్టుకున్నాం. వెనక దర్శనం అయిపోయిన తర్వాత వెనక అమ్మవార్లు అండి. ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ వెనక, ఆ వెనక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. మాకు గర్భగుడి తీయనియరు కదండి. పక్కన పార్వతీ కళ్యాణ్ ఘట్టాన్ని బొమ్మల రూపంలో చెక్కి పెట్టిందండి. అది కొంచెం క్లిప్ తీశాను. శివయ్య, ఇంకా నవగ్రహాలు చాలా ఉన్నాయి అక్కడ. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోండి. అక్కడ వసతి గదులు కూడా ఉంటాయి కాబట్టి వచ్చి అక్కడ ఉండి దర్శనం చేసుకుని పోతుంటారండి. ఏమన్నా ఈవెన్ అంటే ఇట్లా బారసాల, పుట్టింటికి అట్లా ఉంటాయి కదా, అవన్నీ చేసుకుని వెళ్తుంటారు. ఈ అమ్మవారి టెంపుల్ అండి లోపలికి. ఇంకా మా వాళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారు, దర్శనం చేసుకుని వచ్చేసాము మేము. అంటే అమ్మవారి గుడి గుడికి అయ్యవారి గుడికి కింద మెట్లు ఉంటాయి, ఆ స్టెప్స్ మీద మా వాళ్ళంతా ఫొటోస్ దిగారు. దింపు.
అదే కదా వీళ్ళు తిరగాలి పట్టుకొని అట్లా రౌండ్ చేస్తే వీళ్ళు చూడు.
మా అన్నయ్య.
ఇప్పుడు సాయి గారు కూడా వచ్చిండు. పెడతావా వీడియో? పెట్టు మనుషులు.
పెడతా. ఇంకా మా వాళ్ళందరూ నువ్వు ఇంకా స్టార్ట్ చేసావా వీడియోస్ అని అంటుంటారు.
నేను నన్ను పెట్టుకోను కానీ వీళ్ళందరినీ పెడతా.
కానీ మంచి ప్రోత్సహిస్తారు, నాకు హెల్ప్ చేస్తారండి. తర్వాత దర్శనం తర్వాత మేము కీసరగుట్టకైతే బయలుదేరాం. మనకు కీసరగుట్ట ఇంకా వస్తుందనగా ఇంకా మొత్తం అక్కడ గుట్ట వాతావరణం అంటే కొండలు చెట్లు అవన్నీ స్టార్ట్ అవుతాయి. హాయ్ కొండపైన ఉంటాడు కదా స్వామి, కొండపైకి ఎక్కుతుంది. అయితే మనము అక్కడ ఒక నంది సర్కిల్ వరకే వెహికల్స్ రానిస్తున్నారు. తర్వాత పర్మిషన్ ఉన్న వెహికల్స్కి మేము ఒక మినీ బస్ తీసుకుని వెళ్ళాం కదా, అక్కడ వరకు నంది సర్కిల్ ఇక్కడ వరకే రానిస్తున్నారు. తర్వాత వెహికల్స్ వెళ్తున్నాయి కానీ పెద్ద పెద్ద వెహికల్స్ అయితే వెళ్ళట్లేదు. అక్కడ ఫుల్ రష్ ఉంది ఆ రోజు, కార్తీకం కదా, చాలా రష్ ఉందండి, ఏకాదశి. ఇంకా అక్కడ నుంచి మేము ఆటోలో వెళ్ళాం. పిల్లలు అబ్బాయి అమ్మాయి మెట్లెక్కి వెళ్ళారు, మెట్ల దారి నుంచి. కానీ టెంపుల్లో చాలా బాగా అనిపించింది. అక్కడ మాకు మా అదృష్టం ఏంటంటే ఆ రోజు వీణానాదం జరిగింది. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను వీణానాదంది. ఎంత బ్రహ్మాండంగా. ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరాం మేము. అక్కడ చెప్పులు స్టాండ్లో చెప్పులు వదిలేసి గుడి కీసర టెంపుల్కి నేను చాలాసార్లు అయితే వెళ్ళాను. కానీ ఎన్నిసార్లు వెళ్ళినా స్వామిని చూస్తే ఆనందమే వేరు. ఇక్కడ నంది సర్కిల్ నుంచి ఇక్కడ కనిపిస్తుంది చూడండి పైన గోపురం. ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట కొంచెం. ఇక్కడ అందరూ చూస్తున్నారు అనమాట, ఎట్లా వెళ్దాం, ఆటోలో వెళ్దాం, నడుచుకుంటూ వెళ్దాం అని. వెళ్ళేటప్పుడు కొంచెం హార్డ్గా అనిపిస్తుంది మెట్లు ఎక్కి వెళ్తే, వచ్చేటప్పుడు ఈజీగా వచ్చేయచ్చు. ఇంకా లోపలికి వచ్చేసామండి. మొత్తం షెడ్స్ వేసేసారు. ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు లేకుండే, అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చింటాం. ఇక్కడ ఒక పెద్ద పరమేశ్వరుని స్టాచ్యూ పెట్టి పెద్ద లింగం అయితే పెట్టారండి. అదిగో అక్కడ పెద్ద సర్కిల్ లాగా చేసి ఫెన్సింగ్ చేసి అక్కడ అందరు దీపాలు పెడుతున్నారు. కీసరగుట్ట గురించి అందరికి తెలిసే ఉంటుంది. ఇక్కడ రెండు విగ్రహాలు ఉంటాయి. ఒకటి రాముని ప్రతిష్ట లింగం, ఒకటి హనుమాన్ ప్రతిష్ట లింగం. అంటే రాముడు లింగాన్ని ప్రతిష్ఠించాలనుకున్నాడు, అంటే శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకున్నప్పుడు హనుమంతుని లింగం తీసుకురావని చెప్తే తను వచ్చే వరకు లేట్ అవు లేట్ అవుతుంది అనమాట. ఆ ముహూర్తం మించిపోతుందని ఒక విగ్రహం అయితే ప్రతిష్ట లింగం అయితే ప్రతిష్ఠిస్తాడు. కానీ హనుమంతుడు తెచ్చిన లింగాలు ఏం చేయాలో అర్థం కాక తను కోపంతో ఇట్లా విసిరేస్తే అక్కడ అన్నీ ఉన్న లింగాలన్నీ హనుమంతుడు తెచ్చిన లింగాలే అండి. లోపల ఒకటి ఆపోజిట్లో ఈ గుడికి ఆపో లోపల గుడికి ఆపోజిట్లో ఉంటుంది అనమాట హనుమంతుని ప్రతిష్ఠిత లింగం. టెంపుల్ లోపలికైతే వెళ్ళాం, కానీ మొత్తం అయితే లోపల తీయలేదు, తెలుసు కదా, బయట వరకే. లోపల వీణానాదం తీశారండి, అది ఆల్రెడీ నేను వీడియో పెట్టేశాను కూడా, చాలా బాగుంటుంది. కొంచెం రష్ ఎక్కువ ఉంది కాబట్టి క్యూ లైన్లో ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది అంతే. క్యూ లైన్స్ ఏర్పడిన అంటే రష్ ఉన్నందుకు, లేకపోతే ఇంకా డైరెక్ట్ వెళ్ళొచ్చు, కానీ రష్ ఉన్నందుకు లైన్లో నిలబడ్డాం. చాలా మార్పులు జరిగినాయి టెంపుల్. ఇక్కడ ఇంకా ముందర టెంపుల్ గర్భగుడి ముందర భలే వీణానాదం భలే జరిగిందండి. ఇంకా అందరం ఇంకా దీపాలు వెలిగిస్తున్నారు బయట. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం మేము. ఇంకా అందరూ ఇంకా దీపాలు వెలిగిస్తున్నారు. ఒక అమ్మవారి టెంపుల్కి ముందర మాత్రం ఒక ఒక అంటే కొందరు లేడీస్ గ్రూప్గా వచ్చినట్లున్నారు. మంచిగా ఓం త్రిశూలం అవన్నీ మామ్ అని ఏర్పాటు చేసి దీపాలు వెలిగిస్తున్నారు. రెడ్ శారీస్ కట్టుకొచ్చి, అంటే వాళ్ళకు ఒక కోడ్ పెట్టుకున్నట్టున్నారు. ఇదిగోండి, చాలా బాగా అనిపించింది నాకైతే అట్లా. అంటే ఒక కాలనీ వాళ్ళు ఫ్రెండ్సో ఏమో తెలియదు నాకు, అట్లా మొత్తం పూలతోనో దీపాలతో డెకరేషన్ చేసుకొని వాళ్ళు చేస్తున్నారు. చిన్నగా అన్ని రెడ్ శారీస్ కట్టుకొచ్చి, ఇంకా ఫేస్లో అయితే పెద్దగా ఏం తీయలేనట్టున్నాను నేను. చాలా బాగా అనిపించింది. ఒక గ్రూప్ అనమాట, ఫ్రెండ్స్ మరి ఏదో కాలనీ మెంబర్స్. చక్కగా ఉంది కదండి అట్లా, చాలా బాగా అందంగా అలంకరించిండ్రు దీపాలు. మా అమ్మనుంది, మరి ఏంటో నాకు కూడా తెలియదు, నేను అడగలేదు ఎవరిని. దర్శనం చేసుకున్న తర్వాత నాకు పుట్ట దగ్గరికి వెళ్ళామన్నమాట. అప్పుడు ఓన్లీ పుట్ట చెట్టు మాత్రమే ఉండే, ఇప్పుడు అమ్మవారి విగ్రహం కూడా, అంటే నాగదేవత విగ్రహం కూడా ప్రతిష్ఠించిండ్రు. చాలా బాగా అనిపించింది నాకు. దర్శనం చేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చి అక్కడ అంతా శివలింగాలు ఉంటాయి కదా, ఒక శివలింగం దగ్గర మా వాళ్ళందరూ పూజ చేసుకొని దీపాలు అయితే వెలిగించారు. స్వయంగా చేసుకోవచ్చు కదండి శివయ్యకు. చాలా ఆనందం అనిపించింది, ప్రశాంతం అనిపించింది మనసుకైతే.
ఇక్కడ అన్ని శివలింగాలు ఉంటాయి కదా, ఎవరికి నచ్చిన దగ్గర ఎవరికి తోచిన దగ్గర కూర్చొని అందరూ అభిషేకాలు దీపాలు అయితే వెలిగిస్తున్నారు. మా వాళ్ళు కూడా అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. అబ్బాయి అమ్మాయితో వెలిగించి మేము కూడా వెలిగించినాం. కానీ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. అంత మన చేతితో అభిషేకాలు చేసుకోవచ్చు. చాలా సంతోషం అనిపిస్తుంది కీసరగుట్టకు వస్తే మాత్రం. హ్యాపీగా ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా అక్కడంతా చూసేసి బయలుదేరిపోయాం మేము. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. కొత్త జంటతోనూ చేయించిండ్రు పూజ. మూడు వందల అరవై ఒత్తులు వెలిగించిండు బాబు అబ్బాయి. ఇంకా అక్కడ ఒక కమాన్ ఉంటుందండి. ఇంకా ఇంకా అన్ని విగ్రహాలు, ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, నిలువెత్తు విగ్రహం, ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అక్కడ చిలక జోస్యం చెప్తున్నారు, చెప్పించుకోమా చెప్పించుకోమా అంటే నేను చెప్పించుకోలేదు. ఆయన లేదు నేను చిలకను బయటికి తీస్తా చూడు అని తీసి చూపించిండు. <laughs> నాకెందుకో జాతకాలు జ్యోతిష్యాలు చెప్పించుకోను. మనకు ఫ్యూచర్లో ఏం జరగబోతుందో తెలిస్తే అదో రకమైన సంతోషం జరుగుతుంది, అదో ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది. మనకు బాధాకరంది ఏమని చెప్తే దాన్ని టెన్షన్ పట్టుకుంటాం. కాబట్టి ముందు జరగబోయేది నేను తెలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు. మనం ఏం జరుగుతుందనే యాంగ్జైటీతో బతకాలి కానీ తెలిసిపోతే లైఫ్కు కిక్ ఉండదు కదా. ఆయన జో పిలుస్తా ఉన్నాను, నాకు వద్దు బాబు అని చెప్పి వెళ్ళిపోయాను నేను. ఇంకా అక్కడంతా వాతావరణం అండి, జస్ట్ అట్లా వ్యూ చూపించాను నేను, ఏరియల్ వ్యూ లాగా. కొత్త అంటే subscribe చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం ద్వారా మా వీడియోస్ ముందరికి వెళ్తాయి. సపోర్ట్ చేయండి, మా ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా ఇటు నుంచి ఇంక మెట్ల నుంచి కిందకి దిగేస్తున్నామండి మేము. అంతా చూసుకుంటే ఇంక వెళ్తున్నాం ముందరికి. మా వాళ్ళందరూ దిగుతున్నారు.
కిందికి కిందికి వెళ్తున్నాం అనమాట మేము. దిగుతున్నారు. మొత్తం కొండపైన శివాలయం ఉండేది, గుట్ట. దిగేస్తున్నారు. ఇంకా మెట్టు దిగినాక అసలు మనం దిగకుండా అది వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే స్లోప్లో ఉంటుంది కదా. ఎక్కేటప్పుడు కష్టం, దిగేటప్పుడు నువ్వు వద్దన్నా అది వెళ్ళిపోతావు అనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా జస్ట్ టచ్ చేసి ముందరికి వెళ్ళిపోతాం మనం. ఇంకా మొత్తం కిందికి వచ్చేసాం. ఇంకా వెహికల్ ఎక్కి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Thanks for watching. మళ్ళీ మంచి వీడియోలు కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.